Russia అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత పర్యటనతో కేంద్రం కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టింది. ఇప్పటికే ఢిల్లీ భద్రతా వలయంలోకి వెళ్ళింది. ఐదంచెల భద్రత ఏర్పాటు చేశారు. స్నైపర్లు, డ్రోన్లు, జామర్లు, Russian presidential security service, NSG కమాండోలతో సెక్యూరిటీతో భద్రతను కట్టుదిట్టం చేశారు. ఇప్పటికే 40 మంది రష్యా డిఫెన్స్ అధికారులు ఢిల్లీలో మకాం వేశారు. పుతిన్ కాన్వాయ్ నిరంతర పర్యవేక్షణ కోసం ఏకంగా డ్రోన్ కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. ఇటు ఆయన బస చేసే హోటల్ను రష్యా వేగులు ఇప్పటికే జల్లెడ కూడా పట్టారు. ఇక సాంకేతిక పరిజ్ఞానాన్ని అయితే అత్యున్నత స్థాయిలో ఉపయోగిస్తున్నారు. కృత్రిమ మేధ, ఫేషియల్ రికగ్నిషన్ కెమెరాలు ప్రతి అంగుళాన్ని వారికి అతి స్పష్టంగా పట్టి చూపనున్నాయి. మొత్తం సెక్యూరిటీ ఛత్రంలో ఎన్ఎస్జీ కమాండోలు, ఢిల్లీ పోలీసులు బయటి అంచెలకే పరిమితమవుతున్నారు. మిగతా 4 లోపలి అంచెలను రష్యా భద్రతా వర్గాలే చూసుకుంటాయి. పుతిన్, మోదీ కలిసి ఉన్నప్పుడు మాత్రం ప్రధాని భద్రతా ఏర్పాట్లు చూసే ఎన్ఎస్జీ స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ కమాండోలు రష్యా స్పెషల్ ఫోర్సెస్ సిబ్బందితో పాటుగా లోపల వలయంలోకి వస్తారు. పుతిన్ బస చేసే హోటల్ను రష్యా భద్రతా సిబ్బంది ఇప్పటికే జల్లెడ పట్టాయి. ఈ పర్యటనలో రెండు దేశాల మధ్య కీలక ఒప్పందాలు కుదరనున్నాయి. 23వ భారత్ రష్యా వార్షిక శిఖరాగ్ర సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో ప్రధాని మోడీ, పుతిన్ భేటీ అవుతారు. రెండు దేశాల మధ్య ఇంధన సహకారం, రక్షణ సంబంధాలు, వాణిజ్య విస్తరణ, యుక్రెయిన్తో యుద్ధం, ఇండో పసిఫిక్ సహా పలు అంశాలపై ప్రధాని మోడీ, పుతిన్ మధ్య చర్చలు జరుగుతాయి. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం ఢిల్లీ నుంచి మా ప్రతినిధి ప్రసాద్ లైవ్లో అందిస్తారు. ప్రసాద్,
భారత్ రష్యా మధ్య ఉన్నటువంటి సంబంధాలు ఇప్పటివి కావు, అది దశాబ్దాల నుంచి కూడా కొనసాగుతుంది. ఈ రష్యా ప్రెసిడెంట్ అధ్యక్షుడు పుతిన్ చేసే ఈ పర్యటనతో ఈ రెండు దేశాల మధ్య కూడా మరింత దృఢంగా ఈ సంబంధాలు కూడా మరింత దృఢపడేందుకు అవకాశం ఉంది. ప్రధానంగా అమెరికా భారత్ దిగుమతులపై విధిస్తున్నటువంటి సుంకాల నేపథ్యంలో, అదేవిధంగా రష్యా నుంచి భారత్ ముడి చమురును దిగుమతి చేసుకున్న సందర్భంలో 25% అదనంగా సుంకాలను విధించడం నేపథ్యంలో అమెరికా చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాల్లో భాగంగా భారత్ రష్యాల మధ్య ఉన్నటువంటి సంబంధాలు, వాటిపై ద్వైపాక్షిక చర్చలు ఇవన్నీ కూడా రెండు దేశాల మధ్య, అదేవిధంగా స్థానికంగా భౌగోళికంగా భారత్ పొరుగు దేశాల్లో ఉన్నటువంటి పాకిస్తాన్ కానీ, చైనా కానీ, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయాల్లో కానీ ఈ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి సంబంధాల విషయంలో అత్యంత కీలకమైనటువంటి చర్చలు జరుగుతున్నాయి. ప్రధానంగా 2018లో భారత్ రష్యాల మధ్య దాదాపు 50 బిలియన్ల డాలర్లు చెందినటువంటి ఒప్పందాలు జరిగాయి. దీనికి సంబంధించి గగనతల దాడులను రక్షణకు సంబంధించినటువంటి వ్యవస్థలను దాదాపు 5 S-400 లాంటి వ్యవస్థలను పూర్తిగా మనం దిగుమతి చేసుకోవాల్సింది, రష్యా ఇంకా దిగుమతి చేయాల్సి ఉంది. కాబట్టి ఇవన్నీ అన్ని అంశాలపై కూడా భారత్ రష్యాల మధ్య అద్భుతమైనటువంటి సంబంధాలను నెలకొల్పే విషయంలో భారత్ రష్యాలు ఇద్దరు కూడా చర్చించుకోబోతున్నారు. ఉన్నతాధికారులు, అదేవిధంగా భారత్ రష్యా చెందినటువంటి దేశానికి చెందినటువంటి ఉన్నతాధికారులంతా కూడా ఈ సమావేశంలో పాల్గొనబోతున్నారు.
Right, thank you Prasad.